గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కామాక్షి దీపము వెలిగించకూడదు అని చెప్పారు సత్యభామ గారు. మా ఇంట్లో కామాక్షి దీపం ఉంది, వెలిగించాలా వద్దా? మీరేమో వద్దంటున్నారు, ఇంకా కొందరేమో వెలిగిస్తే గొప్ప అదృష్టం పడుతుంది, గొప్ప ఫలితాలు వస్తాయి, కష్టాలు తీరతాయని చెప్తున్నారు. ఏది నమ్మాలి, ఏం చేయాలి, ఇది ప్రశ్న. ఈ కామాక్షి దీపము లేదా లక్ష్మీ దీపము లేదా అష్టలక్ష్మీ దీపాలకి ఆ కుందులకి సంబంధించిన వీడియోస్ నేను పోయిన సంవత్సరం ఎప్పుడో చేసినట్లున్నానండి. ఉన్నాయి, ఛానల్లో ఉన్నాయి, బహుళంగా వ్యాప్తి చెందాయి, చాలామంది చూశారు. నేను చెప్పిన సారాంశం ఏమిటో దయచేసి ఇంకొకసారి గమనించండి. ఆ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఛానల్లో మరొక్కసారి చూడండి. ఏదైనా సరే ఒకటి చెప్పినప్పుడు ఆ వీడియో పూర్తిగా వింటే ఆ విశ్లేషణ మీకు చక్కగా అర్థమవుతుంది. అలా కాకుండా ఏదో తమ్నేల్ చూసేసి, ఏదో మొదటి రెండు నిమిషాలు విని వదిలేసి, తర్వాత ఏదో అలా స్క్రోల్ చేసి కామెంట్ సెక్షన్లో రెండు మూడు కామెంట్లు చూసి ఇహ తర్వాత మోసేసి సత్యభామ ఇది చెప్పింది అని అంచనా వేయకండి దయచేసి. నేను ఈ కామాక్షి దీపం విషయంలో చెప్పింది ఏంటంటే, మీరు కామాక్షి దీపము లేదా లక్ష్మీ దీపము, అష్టలక్ష్మీ దీపము, లేదంటే ఈ శంఖ చక్రాలు ఉండి, లేదంటే గణపతి ఉండి, ఇప్పుడు వారాహి అందరినీ పెట్టేస్తున్నారు. ముందు లక్ష్మీ దీపం అని ఉండేది, ఇలా మధ్యలో లక్ష్మి వచ్చేది, దాన్ని కామాక్షి దీపం అని కూడా అనేవాళ్ళు. ఇప్పుడు అందరినీ పెట్టేస్తున్నారు. అది ప్రత్యేకంగా ఎందుకు కొనుక్కుంటున్నారు? సాధారణమైన కుందులు కూడా ఉన్నాయి కదా, ప్లెయిన్గా, అంటే ఏ దేవి దేవి దేవతల విగ్రహాలు నగీషీలు చక్కని కుందులు కూడా ఉన్నాయి కదా, కానీ ప్రత్యేకించి అవి ఎందుకు కొనుక్కుంటున్నారు మీరు? దాంట్లో ఒక అమ్మవారో ఒక దేవుడో ఉన్నాడు అనే ఒక భావనతోటే కదా. ఆ భావనతోటే కొనుక్కొని మరలా ఈ కామాక్షి దీపానికి అలంకరణ అనేసేసి బొట్లు కుంకాలు పసుపులు పెట్టేసి దానికి పూలు ఎలా చుట్టాలో అవి కూడా యూట్యూబ్లో పెట్టి చూపిస్తున్నారా లేదా? అంటే మీరు ఆ దీపంలో ఆ నగీషే చెక్కిన బొమ్మని దేవత లేదా దేవుడు అనే భావనతోటే కదా ప్రత్యేకంగా కొనుక్కుంటున్నారు. మరి అలాంటప్పుడు ఆ దీపాలు కాస్త పెద్ద సైజు అయితే, ఇత్తడివి బరువైనవైతే, మీరు దాంట్లో అఖండ దీపం వెలిగిస్తే కూడా ఇటువైపు మీరు ఎక్కడ దేవుడు దేవత బొమ్మలు ఉన్నాయనుకుంటున్నారో అక్కడ కాలకుండా ఉంటుంది. అలా కాకుండా అవి వెండిలో పలచగా చిన్నవి, ఇంత చిన్న చిన్న ఇత్తడివి, వాటిలో నెంబర్లు ఉంటాయి. మీకు దీపాలు వెనక్కి తిప్పి చూస్తే నెంబర్లు వేసి ఉంటాయి అన్నమాట. దాంట్లో కాస్త పెద్ద నెంబర్ కొనుక్కోవాలి. మీరు చిన్న చిన్న సైజు, ఒకటో సైజు, రెండో సైజు, మూడో సైజు కొనుక్కున్నారనుకోండి, కాసేపు దాంట్లో దీపం వెలిగించగానే ఏమవుతుందంటే ఆ వేడికి ఇటువైపు మీరు ఏది అమ్మవారు లేదా దేవుడు అనుకుంటున్నారో అది వేడెక్కుతుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఒత్తి పూర్తి కాలిపోతుంది వెనక్కి. అలా కాలిపోయిన సందర్భంలో మనం చూడం కదా, పూజ గదిలో ఎలకాలం ఉంటామో మనము, దీపారాధన చేసుకుని పక్కకు వచ్చేస్తాము. అది ఇట్లా కాలి మీరు ఏది దేవత లేదా అమ్మవారు అనుకుంటారో అదంతా కూడా నల్లగా వత్తి పూర్తి కాలినప్పుడు మసిబారిపోతుంది. మన మొహము మసిబారిపోతే కాలిపోతే ఒప్పుకుంటామా, మనం సహిస్తామా? మీరు దేవుడు లేదా అమ్మవారు ఈ కామాక్షి దీపాల్లో ఉన్నారు అని ఒక ప్రత్యేకతతో కొనుక్కుంటున్నప్పుడు ఆ విధంగా భావించి మీరు చక్కగా పసుపు వంకాయలు పెట్టుకుని కామాక్షి దీపాలు పువ్వులతో అలంకరిస్తున్నప్పుడు అమ్మవారున్న భావన ఉంటుంది కాబట్టి కాలినా వత్తి పూర్తిగా కాలి మసిబారినా కూడా అపచారమా కాదా, దోషభూయిష్టమా కాదా, పాపమా కాదా ఆలోచించండి. అది నేను చెప్పా స్పష్టంగా. వీడియోస్ ఇంకా పాత వీడియోస్ ఉన్నాయి ఛానల్లో చూడండి. అది పెట్టొద్దని కానీ పెడితే పాపం చుట్టుకుంటుందని కానీ అరిష్టమని కానీ నేను చెప్పలేదు. ఇంకొక విషయం చెప్పాను. ఏం చెప్పాను? ఇవి పెడితే కష్టాలు తీరుతాయి, ఇవి పెడితే అప్పులు తీరుతాయి, ఇవి పెడితే కలిసి వస్తాయి అనే ప్రచారాలు నమ్మొద్దని చెప్పాను. ఎందుకంటే మీకు నచ్చిన ఏ కుందైనా మీరు దీపం వెలిగించుకోవచ్చు, కానీ కుందికి మహాత్యం ఉండదు, దీపానికి మహత్వం ఉంటుంది. మీరు వెలిగించిన జ్యోతి ఏదైతే ఉంటుందో ఆ జ్యోతికి మహత్వం ఉంటుంది, కానీ కుందులకు మహత్వం ఉండదు. కుందులకు కూడా మహత్వం ఉండే పని అయితే బంగారపు కుందులో వెలిగిస్తే మరి తొందరగా ఫలితాలు రావాలి. ఈ లెక్కన మట్టి ప్రమిదలో వెలిగించే వాళ్ళకి అసలు ఫలితమే రాకూడదు, అవునా కాదా? కాబట్టి ఈ కామాక్షి దీపాలు, వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే శంఖచక్ర తిలకాలు ఉన్న దీపాలు, లేదా గణపతి దీపాలు అన్నీ వచ్చేస్తాయి మార్కెట్లోకి. వారాహి దీపాలని రకరకాలు సాయిబాబా దీపాలు మొత్తం వచ్చేసాయి. ఇప్పుడు ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కుంటారు. దేవుడు ఉన్నాడు, మా ఇష్టదైవం ఆ దీపంలో ఉందనే భావంతో కదా కొనుక్కుంటుంది. అవి పెద్దవి కానీ పెట్టుకుంటే మీకు కాలకుండా ఉంటాయి. చిన్న చిన్న ఒకటో నెంబరు, రెండో నెంబరు, మూడో నెంబరు, లేదంటే వెండివి అయితే పలచగా ఉంటాయి, ఇత్తడి మందంగా ఉంటుంది, వెండి పలచగా ఉంటుంది కదా, తొందరగా కాలుతాయి, హీట్ ఎక్కుతాయి. కాబట్టి అలాంటివి పెట్టుకున్నప్పుడు హీట్ అవ్వడము, మసిబారడం జరిగినప్పుడు అది అపచారం కదా అనే ఒక విషయాన్ని నేను అక్కడ గుర్తు చేశాను. అవి పెట్టుకుంటే అద్భుతాలు జరుగుతాయి అనే విషయాన్ని ఖండించాను. ఎందుకంటే అవి పెట్టుకుంటే అద్భుతాలు జరుగుతాయని మీరు ప్రచారం చేస్తే ఏదో మట్టి ప్రమిదలో దీపం వెలిగించుకునే వాళ్ళు ఎక్కడి నుండి తేవాలి, అవన్నీ ఎవరు కొనుక్కొస్తారు? మీ మీ డబ్బులు ఇస్తారా, కొనిపెడతారా మీరు? కాబట్టి ఏదైనా సరే మీ ఐడియాస్, మీ వ్యూస్ సోషల్ మీడియాలో పంచుకోవచ్చు, పంచుకోండి. ఇప్పుడు కామాక్షి దీపాన్ని ఈ విధంగా అలంకరణ చేస్తే బాగుంటుంది అనే ఒక అలంకరణ విధానం మీ వ్యూస్ మీకు ఆవిడే వచ్చింది, చక్కగా చేసి చూపించారు, క్రాఫ్ట్ అది మంచి విషయమే, చూసి సంతోషించవచ్చు, ఇంకెవరైనా నేర్చుకోవచ్చు, తప్పేమి లేదు అందులో. కానీ ఇలా చేశాక గొప్ప అద్భుతం జరిగి ఇల్లంతా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేసి సాయంత్రానికి ఫోన్ వచ్చి కష్టం తీరిపోయి ఇలా ఏమీ ఉండవు, అవి చెప్పకండి. ఈ ముక్తాయింపులు, ఈ కొనసాగింపులు ఇవ్వకండి దయచేసి. వీటిని నేను ఖండించాను. నేను చేసిన వీడియోస్ కాస్త దయచేసి పూర్తిగా పరిశీలించకుండా, అర్థం చేసుకోకుండా కేవలం తమ్నైల్స్ చూసి, ఏదో మొదటి రెండు నిమిషాల వీడియో చూసి గబాబా కామెంట్ సెక్షన్లో కామెంట్లు ఏం పెట్టారో ఒకటి రెండు చూసి ఆ తర్వాత మీరు ఒక అవగాహనకు రాకండి. ఇలాంటి కామాక్షి కుందులు ఇలాంటి వెలిగిస్తే దోషమని నేను ఎప్పుడూ చెప్పలేదు. వేడి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పాను. అప్పటికి కొందరు ఈ విధంగా భావిస్తున్నారని ఒకానొక సందర్భంలో మా ఇంట్లో ఒక పాత అష్టలక్ష్మి దీపం ఉంటే దాన్ని అటక మీద నుండి తీసి క్లీన్ చేసి దానిలో వత్తి ఎలా వెలిగించాలి, ఏ సైజు కొనుక్కుంటే ఎలాంటి మందంగా ఉండేవి, ఏ సైజు కొనుక్కుంటే ఇటువైపు కాలకుండా ఉంటుంది, అది కూడా టేప్ పెట్టి కొలిచి మరీ చూపించి దాంట్లో దీపం ఎలా వెలిగించాలో కూడా నేను చేసి మరీ చూపించాను. అప్పుడు మరలా కొందరు అడిగారు, అప్పుడేమో వద్దన్నారు, ఇప్పుడు చేసి చూపిస్తున్నారు మీరు అనేసి మొదలుపెట్టారు. వద్దన లేదు, ఈ విషయాల్లో జాగ్రత్త వహించండి, ఆలోచించండి, బ్లైండ్గా వెళ్ళొద్దనే చెప్పాను. పాత వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి. ఏదో తమ్నైల్స్ చూసేసి వీడియో చూసే ఓపిక లేకుండా ఒక అభిప్రాయానికి వస్తే ఎలాగా? తమ్నైల్స్ అంటే యూట్యూబే చెప్తుంది. యూట్యూబ్ ఎవరైతే ఉంటారో మేనేజర్స్ వాళ్ళే చెప్తారండి యూట్యూబర్స్కి, మీరు తమ్నైల్స్ చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టండి, ఏదైనా సరే తమ్నేల్ చూడగానే ఇదేంటి ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంది అనేసి ఓపెన్ చేసి చూసే విధంగా పెట్టండి. మీరు అలా పెడితేనే మీ ఛానల్ ముందుకు వెళుతుంది అనేసి యూట్యూబ్ అల్గారిథంలోనే ఉంటుంది. వాళ్ళే చెప్తారు ఈ విధమైన సూచనలు మాకు యూట్యూబ్ నుండే వస్తాయి. కాకపోతే గోవింద సేవా ఛానల్ నుండి ఏం మేము తప్పుడు ప్రచారాలు చేయడం కానీ, లేదంటే పెట్టుడి పీఠాలు పెట్టి ఏవో పెట్టి వ్యాపారాలు చేయడం కానీ, ఫోన్ నెంబర్లు ఇచ్చుకోవడం కానీ ఏం చేయట్లేదు కదా. ఇది ఒక అవగాహన కోసం ఏర్పాటు చేయబడిన ఛానల్. ఈ ఛానల్ కొంచెము ముందుకు వెళ్ళింది అంటే ఎక్కువ మందికి రీచ్ అయ్యిందంటే ఎక్కువ మందికి మంచి అవగాహన కలుగుతుంది తప్పితే ఎవరు తప్పుదారి పట్టించడం లేదు ఈ ఛానల్ మాధ్యమంగా. కాబట్టి తమ్నైల్స్ ఎప్పుడు కూడా ఇంట్రెస్టింగ్ గా పెడతారు, ఏ యూట్యూబర్ అయినా అలాగే పెడతారు. చూడటం లేదా మీరు తమ్నైల్స్? సాయంత్రం ఐదు లోపల ఈ పూజ చేశారంటే మీ జీవితం తిరగబడిపోతుంది అని పెడతారు తమ్నైల్స్. నేనైతే ఎప్పుడు అలాంటివి పెట్టను. మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో కంటపడుతుంది అని పెడతారు తమ్నైల్స్. మరి అలాంటివి ఏమీ కనబడవా? సత్యభామ పెట్టి తమ్నైల్స్ మాత్రమే కరెక్ట్ కాదంటే ఎలాగా? తమ్నైల్స్ అండి ఎవరి వ్యూస్ని బట్టి వాళ్ళు పెడుతూ ఉంటారు. ఇంట్రెస్టింగ్గా అసలు ఏముంది ఇందులో అని చూసే విధంగా పెట్టమని యూట్యూబే సలహాలు సూచనలు ఇస్తుంది. దాని ప్రకారం అందరూ పోతూ ఉంటారు. ఇక ఏం పెడతారు ఏమిటి అనేది కంప్లీట్గా వాళ్ళ టాలెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయి. సరే, తమ్నైల్ ఏం పెట్టినా కూడా వీడియోలో ఎవరిని కూడా మిస్గైడ్ చేయకుండా, వీళ్ళ స్వార్థానికి జనాల్ని వాడుకోకుండా, అమాయకుల్ని బలి తీసుకోకుండా, అమాయకులని వాళ్ళకి ఏదో ఒక పిచ్చి ప్రచారాలు చేసి వ్యాపారాలు చేయకుండా ఉంటే చాలు. క్లియర్గా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. అలాగే మీ అభిప్రాయాలు ఏమైనా సందేహాలు ఉంటే అవి కామెంట్ సెక్షన్ దయచేసి తెలియజేయగలరు. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.